ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు సంజీవరెడ్డి పిలుపు, పిఎస్సి ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ సార్కి ఆదేశానుసారంగా అచ్చంపేట టౌన్ పాత బస్టాండ్ వద్ద ఉన్న జవహర్లాల్ నెహ్రూ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలోని ఐఎన్టీయూసీ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ నాయక్, మాజీ ఎంపీపీ రామనాథం, పాలా శీతలీకరణ చైర్మన్ దొడ్ల నరసయ్య యాదవ్, వార్డు కౌన్సిలర్లు గౌరీశంకర్, కోఆప్షన్ సభ్యులు ఖాదర్, ఐఎన్టీయూసీ తాలూకా అధ్యక్షులు మెహబూబ్ అలీ, అచ్చంపేట టౌన్ అధ్యక్షులు ఎండి గౌస్ పాషా, సేవాదళ తాలూకా అధ్యక్షులు జగదీశ్వర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ చారి, లాలు యాదవ్, సీతారాం నాయక్, ఈశ్వర్ నాయక్, ఇస్తావత్ రాము నాయక్, రమావత్ వినోద్, శేఖర్, శంకర్ పాషా, బాబు తదితరులు పాల్గొన్నారు.
పిలుపు మేరకు పండిత్ జవహర్లాల్ గారి నెహ్రూ గారిని ఈరోజు వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మన భావి ప్రధాని, మన మాజీ ప్రధాని పండిత్ జవహర్లాల్ గారు చేసినటువంటి దేశానికి ఎన్నో సంస్కరణ సభలు, ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఈ దేశాన్ని ముందుకు నడిపించిన పండిత్ జవహర్లాల్ గారి నెహ్రూ. ఆ నెహ్రూ గారిని మనము ఆదర్శంగా తీసుకొని మనము ఈరోజు
జర్రా నాయన.
ఎవడు మాకు సలహా చేయలేదు, మాకు సలహా.